హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాక్లెట్ కప్ కేక్స్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇష్టంగా తినడమే కాదండి, చేయడం కూడా చాలా ఈజీ. నేను చెప్పే ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి, ఎంతో ఈజీగా ఈ కప్ కేక్స్ ప్రిపేర్ చేసేస్తారు. ప్రాసెస్ చూసే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం baking recipes ఏవి చేసినా కూడా ప్రీ హీట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. కేక్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. స్టవ్ వెలిగించి ఒక మందంగా ఉండే గిన్నె పెట్టుకుని దానిలో ఇటువంటి స్టాండ్ పెట్టుకుని మూత పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. స్టవ్ని ఖచ్చితంగా సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి రెండు కోడిగుడ్లను కొట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ యూజ్ చేస్తున్నానండి. మీరు కనుక ఎగ్స్ వద్దనుకుంటే కనుక దీని ప్లేస్లో ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలో పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి. ఫ్లేవర్లెస్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. ఫ్లేవర్ ఉంటే కనుక కేక్ స్మెల్ వస్తుంది. తర్వాత దీనిలో హాఫ్ కప్ పంచదార, పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఎగ్ యూజ్ చేస్తే కనుక ఖచ్చితంగా వెనీలా ఎసెన్స్ వాడాలి. ఇవన్నీ కూడా చాలా సాఫ్ట్గా ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీనిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ బౌల్ పైన ఒక స్ట్రైనర్ పెట్టుకుని దీనిలోకి వన్ కప్ మైదాని యాడ్ చేసుకోవాలి. baking recipes చేసేటప్పుడు మెజరింగ్ కప్స్ అనేవి చాలా యూజ్ అవుతాయండి. మనం కొలతలు ఎంత పర్ఫెక్ట్గా తీసుకుంటే రెసిపీస్ కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత దీనిలోకి half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా జల్లించుకుని ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు cocoa powder, baking powder, vanilla essence ఇటువంటివన్నీ కూడా నార్మల్ సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతున్నాయండి. సో ఈజీగా బేకింగ్ రెసిపీ చేసేసుకోవచ్చు. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. మీకు కొంచెం బ్యాటర్ గట్టిగా కనుక ఉంటే కొద్దిగా పాలను యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. కప్ కేక్స్ చేయడానికి నేను ఇక్కడ పేపర్ కప్స్ తీసుకుని ఆయిల్ గ్రీజ్ చేసుకుంటున్నానండి. మీరు కనుక స్టీల్ బౌల్స్ ఉంటే అవన్నీ వాడుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత వీటిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ను త్రీ ఫోర్త్ వంతు వరకు వేసుకోవాలి. ఇలాగే అన్ని కప్స్లోనూ బ్యాటర్ను వేసుకోవాలి. తర్వాత వీటన్నింటినీ కూడా మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెకి సరిపడగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి అరేంజ్ చేసుకోవాలి. తర్వాత నా దగ్గర ఇక్కడ కొన్ని రకాల స్ప్రింక్లర్స్ ఉన్నాయన్నమాట. కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి ఇవి వేసుకుంటున్నాను, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఈ ప్లేట్ను స్టవ్ మీద ఉన్న గిన్నెలో పెట్టుకుని మూత పెట్టి పైన బరువు పెట్టుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి కప్ కేక్స్ ఎంత బాగా fluffy గా పొంగాయో. ప్రీహీట్ చేయడం వల్ల కేక్స్ ఎంత బాగా fluffy గా పొంగాయి. మా పిల్లలైతే తమ్నేల్కి పిక్ తీసే వరకు కూడా ఉండలేదు, కేవలం ఫైవ్ మినిట్స్లోనే ఖాళీ చేసేసారు మొత్తం అన్నీ. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.